ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. ఆయన ప్రేమించి ఆయన అనాదికాల సంకల్పములో మరొక ప్రభుదినమును మనకు దయాకిరీటముగా ఇచ్చినాడు. ఆయన దయాకిరీటముగా ఇచ్చిన దాన్ని బట్టి మనము ఉత్సాహించి, సంతోషించి, ఘనపర్చి, ఆరాధించి ఆయన స్తుతించినట్టుగా ఈ దినమును మనము ఈ దినపాఠము అనగా హెబ్రోను క్యాలెండర్ను చూసుకొని సంతోషముతో ఆయన సన్నిధిలో లేగదూడవలే గంతులు వేయదాం. లేఖనములు ఈ రీతిగా అనగా క్యాలెండర్ వాక్యం ఈ రీతిగా రాయబడింది. యెహోవా మహా ఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతినొందదగినవాడు. దినవృత్తాంతములు 16:25. దేవుని సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మాతోను మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి స్తుతిస్తున్నాను. దేవా, ఎన్నో క్యాలెండర్ వాగ్దానముల ద్వారా నీ బిడ్డలైన వారిని పురికొల్పటానికి మీరు ఇష్టపడినారు. అంతేకాదు, నీ మహాత్యము ప్రతి మానవుడు చూడాలని, ప్రతి మానవుడు తెలుసుకోవాలని, ఆ వైభవమును, తేజస్సును, ఘనతను వీడి మట్టి మానవుల మధ్య ఒకరు తిండిపోతని, ఒకరు తాగుబోతని, ప్రభువా ఒకరు నాతో రకరకాలుగా మాట్లాడుతున్నప్పటికీ అన్నీ సహించుకొని మానవుడి చేత కూడా నువ్వు ఘనత అందబడాలని మానవుడిగా జన్మించి ప్రాణం పెట్టి తిరిగి లేచి ప్రతి వానికి శరణము అంటే దిక్కయ్యుండి సమస్తమును నా తండ్రి మీరు అండగా ఉన్నందుకే మానవ జాతికి నీకు స్తుతిస్తున్నాను. దేవా, రక్షింపబడిన వారికి, రక్షింపబడని వారికి నీ మహాత్యమును నేటికి కనబరుస్తూ దినదినము దినదినము నీ ఆధిపత్యములో మీరు దేవా ఒక దినాన్ని ఇచ్చినందుకై స్తుతిస్తూ నీ కృపకు అప్పచెప్పుకుంటూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తన ఉన్నతమైన ఉద్దేశములు మానవ పట్ల అదొక ఎంతో ఊహింప శక్యము కానిది. ఆయన మానవుడి పట్ల ఊహించిన ఒక విధానము సాధారణమైన విధానముగా ఎంచితే ఇంత ఘనత మహిమ ప్రభావములతో కూడిన దేవుడి భూమినికి రాడు. ఎప్పుడు నేను ఒక మాట చెప్తునేవాడిని, ఆయన స్వార్థపరుడు. ఏ విషయంలో స్వార్థపరుడు అంటే, మట్టి మానవుడు ప్రతిదానికి అల్పమైన దానికి ఆశపడి ఆశపడి ఆ ఘనత మహిమను పోగొట్టుకుంటుంటే, తిండి కొరకు, వస్త్రం కొరకు, నేత్రాశ కొరకు వీటన్నిటిని పోగొట్టుకుంటుంటే, ఈ మానవుడి కొరకు సమస్తమైన ఘనత మహిమను అన్నిటిని వదిలిపెట్టి ఒక సామాన్యమైన మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. భక్తులు, సేవకులు ఎంతోమంది చెబుతున్నారు, ఆయన ప్రభావము 1, 2, 3 సార్లు ఈడ నేనే అన్నప్పుడే తట్టుకోలేకపోయారు. ఆయన నేనే అంటే సముద్రము, భూమి, భూగోళమంతయు కూడా దద్దరిల్లుతుంటుంది. ఆయన అంత ప్రభావము కలిగిన వాడు. అంతటి ప్రభావము కలిగిన వాడు మానవుల మధ్యన ఎలాగ సంచరించాలని వచ్చినాడో ద్వితీయోపదేశ కాండంలో దేవుడు మాట్లాడుతున్నాడు. మన పితరుడైన మోషే ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. 23, 24, మరియు ఆ పర్వతము అగ్ని వలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్య నుండి ఆ స్వరము విని మీరు, అనగా మీ గోత్రపు ప్రధానులు, మీ పెద్దలు నా యొద్దకు వచ్చి, మన దేవుడైన యెహోవా తన ఘనత మహాత్యము మనకు చూపెను. అగ్ని మధ్య నుండి ఆయన స్వరము వింటిమి. దేవుడు నరులతో మాట్లాడినను వారు బతుకుతురని నేడు మేము తెలుసుకుంటిమి. ప్రియమైన వారులారా, దేవుడు మానవుడితో మాట్లాడాలని దిగి వచ్చినాడు, మానవుడితో సహవాసం చేయటానికి దిగి వచ్చినాడు. మీరు పాడుతుంటారు, ఇదిగో మనుషుల మధ్యన దేవాతి దేవుడు వాసము చేయుచుండే. ఎందుకు ఆయన నీతో నాతోని సహవాసము చేయటానికి వచ్చినాడనంటే, కల్మషములతో ద్వేషముతో నింపబడిన మన హృదయములను నీతిగా మార్చటానికి ఆయన ప్రభావములో మహిమావస్త్రములు ధరించుకొని ఆయన తేజస్సు మధ్యన నీవు నేను ఉండాలని కోరుచున్నాడు. ప్రియ సహోదరులారా, ఎవరైనా చూడండి, మనం టేజీ మీద నుండి మన బిడ్డలు టేజీ పైన ఏదన్నా ఒక బహుమానం తీసుకుంటుంటే మనకెంత సంతోషం ఉంటుంది. దేవునికి కూడా అంతకంటే మిక్కిలి సంతోషాన్ని మనకి ఇవ్వటానికి కోరుచున్నాడు. కాబట్టి నీ బతుకు దినములన్నీ రక్షణ ధరించుకున్న నీవు ఆయన ప్రభావమును చూడాలన్న ఆశ నీలో ఉందా? ఉంటే ఈ దినమైనను దేవుడి దగ్గర, ప్రభువా, ఈ నేత్రములతో ఈ హృదయముతో ప్రభువా నేను తప్పక నీ ప్రభావముని భూమి మీద చూడాలి. ప్రభావమును చూడకుండా మా పితరులు చూసినారు, నేను కూడా నీ ప్రభావమును చూడాలా, నీ మహా ఘనత కలిగిన ప్రభావమును చూసినట్టుగా నా పట్ల సహాయం చేయి ప్రభువా అని చెప్పి దేవుని హృదయపూర్వకంగా మనం వేడుకుందాం. ఎందుకంటే ఆయన తప్పక ఆయన మేలు చేయవాడే. అది అంటాడు దినవృత్తాంతములోనే 17:19 అంటాడు, యెహోవా నీ దాసు నిమిత్తం నీ చిత్త ప్రకారము ఆ మహాఘనత కలుగునని నీవు తెలుసుకొని ఉన్నావు. అతని నిమిత్తమే నీవు ఈ గొప్ప కార్యములు చేసి ఉన్నావు. ఎవరి నిమిత్తం? అతని నిమిత్తమే నువ్వు ఈ గొప్ప కార్యములు చేసి ఉన్నావు. యెహోవా, మేము మా చెవులతో వినినదంతయు నిజమే, నీ వంటి వాడెవడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు. ప్రియమైన వారులారా, రుజువు పరుచుకొని అందుకనే యెహోవా ఉత్తముడని తెలుసుకున్నారు. ఏనే ఘనత మహిమ ప్రభావములకి ఏనేనని తెలుసుకున్నారు. అందుకనే ఆనాడు వస్త్రము లేకపోయినా, ఆహారం లేకపోయినా, నిలవరమైన పట్టణము లేకపోయినా ఆ మహిమ కలిగిన రాజ్యములో ప్రవేశించాలని బిడ్డల సైతమును, పొలము సైతమును, ఇల్లులు సైతమును, సమస్తమును కోల్పోయి ఆయన కొరకు ఏమి లేని ఉట్టి చేతులతో మిగిలిపోతూ వచ్చినారు. ప్రియమైన వారులారా, నువ్వు ఆలోచిస్తున్నావా? అన్నీ మనకున్నాయి, కానీ ఆయన ప్రభావం మాత్రం మన మధ్య పని చేయటం లేదు. ఎందుకు పని చేయటం లేదంటే కేవలం ఇటు చూస్తున్నాం, యేసు ప్రభువారికి ఈపు తిప్పుతున్నాం. అందుకనే మనకు ఆయన ప్రభావము పని చేయటం లేదు. అందుకనే ఆ ప్రభావం పని చేయాలి అని అంటే నేడైనను నువ్వు నేను ఒక తీర్మానములోకి వద్దాం. నెల అయిపోతుంది. దేవుడు తన ఉన్నతమైన ఉద్దేశమును బట్టి రెండో నెలలోనైనా ఒక నూతనమైన స్వభావముతో నీవు నేను నడవాలని కోరుచున్నాడు. అందుకొరకే ఆయన తన భక్తుల నోటి నుండి ఎంతైనా పొగడదగిన వాడిగా అగపడుతూ వచ్చినాడు. అందుకని ఆయన కీర్తనాకారుడు కూడా ఒక మాట అంటాడు. కీర్తనాకారుడు కూడా ఒక మాట అంటాడు. ఎందుకు అని అంటే ఆయనను వర్ణింప శక్యం, ఆయన వర్ణింపలేని ఏ ఒక్కరు కూడా లేరు తన భక్తులైన వారు. 104 మొదట మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీ మహాత్యము ప్రభావము ధరించుకొని ఉన్నావు. ఇక్కడ అంటున్నాడు, ఆయన స్వరూపము నేను చూచి తిని అని అంటాడు యోహాను. ఆయన స్వరూపమును నేను చూచి తిని అంటాడు. అందుకని నీవు నేను ఆయన చిత్రం మన హృదయములో ముద్రింపబడాల. ఎలాగుండావని తెలుసుకుంటావు, ఎలాగుండావని తెలుసుకొని నువ్వు యేసుప్రభువారిని ఎదుర్కోవటానికి పోతావు రేపటి రోజున.
ఆయన చిత్రం మన హృదయంలో ముద్రించాల. ఈ ఫోటోలలో ఆడాడ బ్యానర్లలో వేసినట్టుగా ఏదో ఉంటాడని అనుకుంటే భ్రమ, గుర్తుపెట్టుకో. ఆయన స్వరూపం మొట్టమొదటగా నీలో ఆయన ముద్రించినది నువ్వు ఎరగాలి. అప్పుడు ఆయన ప్రభావము నీ గుంట ఆయన చూడాలని ఇష్టపడుతున్నాడు. నీ గుంట ఆయన చూడాలని ఇష్టపడే ఆయన నేటి వరకు ఆయన ఉద్దేశములను బయలుపరుస్తున్నాడు. చూడు, యెషయా గ్రంథము 33 ఆయన ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము 33లో కూడా ఆయన ఘనత మహిమ ప్రభావములను చెబుతున్నాడు. 5 చదువుకుందాం. యెహోవా మహాఘనత నొందినవాడు, ఆయన తన ఉన్నత స్థలములో నివసించు న్యాయములతో నీతితో సీయోను నింపెను. ప్రియమైన వారులారా, ఎవరు ఆ సియోనులో యెహోవా మహాత్యమును ఘనతను సియోనులో నీతిని నింపినారు? ఎవరు ఆ నీతి? నీవు నేనేమో ప్రియమైన వారులారా. యోహాను సువార్తలో రాయబడింది, నీతిని జరిగించిన వాడు నీతిమంతుడని రాయబడింది. ఆ నీతిమంతులను తీసుకుపోయి సియోనులో పెట్టినప్పుడు నీతి మహాత్యములే ప్రజ్వరిల్లుచున్నది. దాని కొరకే నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియమైన వారులారా, ఇంకా అంటాడు పేతురు అంటాడు, మేము మహా దివ్యమహిమను మేము చూస్తిమి అంటాడు ఆయన. మేము ఆయన ఘనత మహిమ దివ్యమహిమను మేము చూస్తిమి అని అంటాడు. ప్రియమైన వారులారా, మేము ఆ చేతులు ఆయన అవి తాకినవి, ఆయన చూచినవి నిదానించి కనుగొన్నామంటాడు. మన జీవితంలో కూడా అలాగ తెలుసుకొని ఈ జీవిత యాత్రలో సంపూర్ణమై సాగిపోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. నీవు నేను ఆయన ఉన్నతమైన ఉద్దేశములను బట్టి ఇష్టపడుతున్నామా? అయితే ఆయన మహాఘనతను వహించిన వాడు, ఆయన అధిక స్తుతి నొందదగినవాడు. అలాంటి వాడిని హృదయపూర్వకంగా మనము ఆయన ఘనపరిచి స్తుతించి ఆరాధించుదము గాక.